New Zealand గడ్డపై టీమిండియా బ్యాట్స్మెన్ దారుణ వైఫల్యానికి కారణం స్వింగ్ను ఎదుర్కోలేకపోవడమేనని భారత మాజీ పేసర్ Pravin Kumar అభిప్రాయపడ్డారు. ఉపఖండ ఫ్లాట్ పిచ్లపై ఆడిన భారత ఆటగాళ్లకు swing పిచ్లపై ఆడటం కష్టంగా మారిందని అన్నాడు. న్యూజిలాండ్ పర్యటనలో భాగంగా టీమిండియా వరుసగా 3 వన్డేల్లో ఘన విజయం సాధించి 3-0తో సిరీస్ను సొంతం చేసుకుంది. అయితే నాలుగో వన్డేలో చెత్త ప్రదర్శన చేసింది. బ్యాట్స్మెన్ ఘోరంగా విఫలం కావడంతో 92 పరుగులకే కుప్పకూలింది. వెల్లింగ్టన్ వేదికగా ఆదివారం ప్రారంభమైన నాలుగో వన్డేలో సైతం భారత Top Order విఫలమైంది. దీంతో ఆఖరి వన్డేలో కూడా భారత్ తక్కువ స్కోర్కే ఆలౌట్ అవుతుందని అంతా భావించారు. అయితే అంబటి రాయుడు, విజయ్ శంకర్ల 98 పరుగుల భాగస్వామ్యానికి తోడు చివర్లో పాండ్యా మెరుపులు మెరిపించడంతో భారత్ గౌరవప్రదమైన స్కోరు చేసింది. ఈ నేపథ్యంలో Pravin Kumar మాట్లాడుతూ బ్యాట్స్మెన్ వైఫల్యానికి ప్రధాన కారణం మన ఆటగాళ్లు ఎక్కువ ఫ్లాట్ పిచ్లపై ఆడటం. దీంతో బ్యాట్స్మెన్ బంతి swing అయినప్పుడు అంతే వేగంతో వారి footwork ను మార్చుకోలేకపోతున్నారు. England, న్యూజిలాండ్లో మన బ్యాట్స్మెన్ swing ఎదుర్కోకపోవడానికి ఇదే ప్రధాన కారణం. స్వింగ్తో బ్యాట్స్మెన్ భయాందోళనకు గురవుతున్నారు అని చెప్పుకొచ్చాడు. 4, 5 వన్డేల్లో న్యూజిలాండ్ పేస్ ద్వయం ట్రెంట్ బౌల్ట్, హెన్రీలు భారత బ్యాట్స్మెన్ను స్వింగ్తో ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసిందే. నాలుగో వన్డేలో ట్రెంట్ బౌల్ట్ ఏకంగా 5 వికెట్లతో చెలరేగ్గా చివరి వన్డేలో హెన్రీ 4 వికెట్లు పడగొట్టాడు. వీరి swing దెబ్బకు టీమిండియా Top Order కుదేలైంది.